అధికార దర్పంతో పోజులు కొట్టాలని చూసిన పూణే ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేద్కర్ కి ఇప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి. ఆమెపై బదిలీ వేటు పడింది. అంతేకాదు, అనుమతి లేకుండా బుగ్గ కారు వినియోగించినందుకు పోలీసులు కేసు కూడా పెట్టారు.
పూణేలో విలాసాలతో వివాదంలో ఇరుక్కున్న ట్రైనీ కలెక్టర్ పూజా ఖేద్కర్ కు సంబంధించి మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఉద్యోగం కోసం ఓబీసీ సర్టిఫికెట్తో పాటు కంటి సమస్యకు సంబంధించి తప్పుడు పత్రాలు సమర్పించినట్లు ఆరోపణలొచ్చాయి. నకిలీ అంగవైకల్యం సర్టిఫికెట్తో ఆమె ఉద్యోగం పొందారా అన్న విషయంపై కూడా సందేహాలు కలుగుతున్నాయి. ఈ వ్యవహారంపై ప్రధాని కార్యాలయం ఇప్పటికే దర్యాప్తుకు ఆదేశించింది. నేత్ర పరీక్షలకు ఆమె 6 సార్లు డుమ్మా కొట్టినట్టు తెలుస్తోంది. పూజా ఖేద్కర్ నివాసానికి పోలీసులు చేరుకున్నారు. ఆమె వాడిన ఆడి కారును తనిఖీ చేసేందుకు పోలీసులు అక్కడికి వచ్చారు. అనుమతి లేకుండానే కారుకు బ్లూ లైట్ పెట్టినట్టు ప్రభుత్వ స్టిక్కర్ అంటించినందుకు ఆమెపై చర్యలు తీసుకోవడానికి పోలీసులు సిద్ధమయ్యారు. పూజా ఖేద్కర్ను పూణే నుంచి వాసిం అసిస్టెంట్ కలెక్టర్గా బదిలీ చేశారు. సివిల్స్ లో 841 ర్యాంక్ వచ్చినప్పటికీ ఓబీసీ సర్టిఫికేట్తోనే ఆమె ఐఏఎస్కి ఎంపికయ్యారు. పూజా తండ్రి మహారాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నతాధికారిగా పనిచేసి రిటైర్ అయ్యారు. క్రిమీ లేయర్ కిందకు రావడంతో ఆమెకు ఓబీసీ రిజర్వేషన్ వర్తించదన్న వాదన కూడా ఉంది. పూజా ఓబీసీ సర్టిఫికేట్ పై ఐఏఎస్ అకాడమీ దర్యాప్తు చేపట్టింది.
जो ये ऑडी गाड़ी है व्हाइट कलर की, उसके ऊपर अंबर दिया लगा हुआ है और जो महाराष्ट्र शासन लिखा हुआ है उसका कुछ परमिशन नहीं लिया गया। ऐसे ऐसे हमें जानकारी मिली है, उसी के तहकीकात के लिए हम यहाँ पे आए हैं। गाड़ी हमको अभी मिली नहीं है। गाड़ी मिलने के बाद उसके ऊपर हम जो कायदे से कार्रवाई वो सब करने वाले हैं।
అహ్మద్ నగర్ నుంచి ఎంపీ ఎన్నికల్లో పోటీ చేశారు పూజా ఖేద్కర్ తండ్రి దిలీప్ ఖేద్కర్. 40 కోట్ల ఆస్తులున్నట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు. 40 కోట్ల ఆస్తున్న వ్యక్తి తప్పకుండా క్రిమీలేయర్ కిందకొస్తారని, వాళ్లకు ఓబీసీ రిజర్వేషన్లు వర్తించవని నిపుణులు చెబుతున్నారు. పూణేలో అసిస్టెంట్ కలెక్టర్గా ఉద్యోగంలో చేరకముందే తనకెన్నో సౌకర్యాలు కావాలంటూ పూజ డిమాండ్ చేయడంతో వివాదం చెలరేగింది. తన ప్రైవేట్ ఆడి కారుకు రెడ్ బ్లూ బీకన్ లైట్లు, వీఐపీ నంబర్ ప్లేటు పెట్టారు. మహారాష్ట్ర ప్రభుత్వం అనే స్టిక్కర్ను అమర్చారు. పూజా ఖేద్కర్ తీరుపై Pune collector doctor Suhas Diwase chief సెక్రటరీకి ఫిర్యాదు చేయడంతో ఆమెను పూణే నుంచి వాసిం జిల్లాకు బదిలీ చేశారు. ప్రొబేషన్ కాలం పూర్తయ్యే వరకు అక్కడే సూపర్ న్యూమరరీ అసిస్టెంట్ కలెక్టర్గా పూజ వ్యవహరిస్తారని ఉన్నతాధికారులు వెల్లడించారు.